విజయనగరంలో భోగి సంక్రాంతి పండుగ వేడుకలు సాంప్రదాయబద్ధంగా ఘనంగా నిర్వహించారు. నగరంలోని వసంత విహార్లోని జడ్పీ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు నివాసంలో భోగి సంబరాలు కన్నుల పండుగగా సాగాయి. ఎడ్ల బండ్లు, నాగలి, మట్టి పాత్రలు, ధాన్యం రాసులు, రంగురంగుల హరివిల్లు, ముగ్గులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పిండి వంటలు, చిన్నారుల కోలాటాలు, గంగిరెద్దులు, హరిదాసుల సందడితో పండుగ వాతావరణం ఉట్టిపడింది. భోగి మంటలు వెలిగించి కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి పండుగను ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి భోగి శుభాకాంక్షలు. అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున భోగి ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధాన భాగస్వామి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ, ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటూ, ప్రజల సంతోషాలతో లేకుండా, సుఖ సంతోషాలతో లేకుండా చేస్తున్న కార్యక్రమానికి ముఖ్యంగా దాంట్లో భాగంగా ఏదైతే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున వాళ్ళ మంచి నిర్ణయాల్ని మీరు చేసే ఆలోచన బుద్ధి కలగాలని చెప్పి ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాల ఏదైతే మీరు తీసుకున్న పీపీపీ జీవో ఖచ్చితంగా రద్దు కావాలని దాన్ని ఇవాళ ఆ భోగి మంటల్లో దానికి ఆ జీవోని అవుట్ చేశామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని మరి ఖచ్చితంగా పునః సమీక్షించుకోవాలి. దేవుడు మంచి మనసు కలిగించాలని చెప్పి రాబోయే సంవత్సరాలైనా ఈ రాష్ట్రంలో పేదవాడికి మంచి ప్రభుత్వం అందిస్తారని చెప్పి ఆలోచిస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకే.